చాలా సంతోషం. ఈరోజు సంగం డైరీలో సీడ్ ప్రాజెక్ట్ అనేది మొదలు పెట్టాలనే ఆలోచన మాకు కలిగింది. కలిగినప్పుడు సత్యనారాయణ గారు అప్పుడే బయటకు వచ్చి ఉన్నారు, ఆయన కలిసాం. ఎందుకంటే ముఖ్యంగా మాకు పాడి పంట ఈ రెండు చాలా ప్రధానంగా మేము తీసుకోవడం జరిగింది. పాడి పరిశ్రమలో మేము పాల ఉత్పత్తిదారుల యొక్క సహకారంతో ముందుకు నడుస్తూ ఉన్నాం. అలాగే రైతులు ఆధారపడింది వ్యవసాయం మీద. ఈ ప్రాంతంలో ముఖ్యంగా మేము చూసినప్పుడు వ్యవసాయ పరంగా చూస్తే మన ప్రాంతంలో ఉన్న పంటలు, రైతుల యొక్క స్థితిగతులు ఎప్పుడు కూడా గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తాం, ఒక విత్తనానికి డిమాండ్ వచ్చిందంటే రైతుకి ఆకాశంలోకి ధరలు పోతాయి. ముఖ్యంగా మన దగ్గర మిర్చి అనుకోండి, పర్టికులర్ వెరైటీ కావాలంటే మార్కెట్లో కూడా దొరకవు, బ్లాక్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి. అలాగే ఇందాక చెప్పారు మినుములు కూడా మేము ఎందుకు తీసుకున్నామంటే, నేను చాలా సంవత్సరాలు చూసా, నాకు ఆశ్చర్యం కలిగేది. ఇదివరకు యూనివర్సిటీలకి రైతులకి అనుసంధానం ఉండేది. రాను రాను కాలం గడిచే కొద్దీ యూనివర్సిటీలకి రైతులకి అసలు అనుసంధానమే లేదు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పల్లాకు తెగులు అనేది మినుములో చాలా ఎక్కువ వచ్చేది. ఒకసారి నాకు నేను కొంతమంది వీసీలను అడిగా, అసలు పల్లాకు తెగులు వచ్చి మినుము పోతంటే ఒక సైంటిస్ట్ రాడు మన పొలాల్లోకి, ఎందుకు వచ్చింది ఏంటి అనేది. చాలా రైతాంగం మినుము వేసిన రైతులు ఇక మినుము వేయటం అనవసరం అని చెప్పి మొక్కజొన్నకి వెళ్ళిన సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్న యొక్క రైతుల అవసరాలని వాటిని దృష్టిలో పెట్టుకుని మనం విత్తన ఉత్పత్తిలో కూడా రావాలని చెప్పి ఆలోచన చేసుకుని మా పాలకవర్గం మేమందరం కూడా దీనిలో ఒక నిర్ణయం తీసుకొని రావటం జరిగింది. దానిలో భాగంగా ఎందుకంటే ఇవాళ మనం వ్యవసాయంలో కూడా వరిలో కూడా మనం సాగు చూస్తా ఉన్నాం. పాత రోజుల్లో అంటే ఎప్పుడో జూన్ కల్లా నారుమళ్ళు మొదలుపెట్టి జూలై కల్లా పూర్తి చేసుకొని మనం పంట పండించే విధానం నుంచి ఇవాళ మారిన పరిస్థితులు కానీ నీటి లభ్యత కానీ ఆగస్ట్ సెప్టెంబర్ అయినా నాట్లు కావు మన దగ్గర. ఆ సైకిల్ మారింది, వ్యవసాయపరమైన సైకిల్ మారిపోయింది. దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బందులు గత ఐదు సంవత్సరాలుగా మేము చూసాం. వెళ్తేనేమో వెయ్యికి పదకొండు వందలు కూడా మనం ధాన్యాన్ని అమ్మిన రోజులు ఉన్నాయి. మొన్న పదహారు వందలు పదిహేను వందలు మొదలుపెట్టి రెండు వేలకి వెళ్ళి మళ్ళీ పదహారు వందలకు పడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ప్రధానంగా దృష్టిలో పెట్టుకుంది, ఆలోచన చేసింది రైతుకి ఏ విధంగా ఆదాయం పెరగాలి అనే దానిలో ఏంటంటే దిగుబడి ఎక్కువ వస్తే దాని వల్ల ఒకవేళ ఒక వంద రెండు వందల ధర తగ్గినా కూడా రైతుకి నికరమైన ఆదాయం పెరుగుద్ది దిగుబడి పెరగటం ద్వారా అనే ఆలోచన కూడా మేము చేయటం జరిగింది. దానిలో భాగంగా మేము ఎక్కువ దిగుబడి రావటానికి కలిగిన విత్తనాలు ఉత్పత్తి చేసే విధంగా కూడా మేము ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్ళాం. ఇందాకే చెప్పారు, ముఖ్యంగా రెండు రకాలు సంగం ఆరోగ్యాన్ని అలాగే సంగం అర్జున్ అని. ఆరోగ్యం అంటే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి డయాబెటిక్ అనేది ఉంది. లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉన్న రై రైస్ని సన్న రకాల్లో మార్కెట్లో తీసుకురావడం, అలాగే సంగం అర్జున్ పేరుతో అత్యధిక దిగుబడి వచ్చే విధంగా సన్న రకాల్లో బీపీటీ కంటే మెరుగ్గా దాన్ని ఉత్పత్తి చేయడం జరిగింది, తయారు చేయడం జరిగింది. ఆ సీడ్ని వాళ్ళ మార్కెట్లోకి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో వీటిని మరింత విస్తృతంగా రైతులకు అందించే విధంగా మా నిరంతర పరిశోధన అనేది కొనసాగుతుంది. ఎందుకంటే పాడి పరిశ్రమకి అనుబంధంగా ఉన్న రంగం కాబట్టి మేము కూడా దీని మీద రైతులకు అనుసంధానంగా చేసే విధంగా, ఎందుకంటే పాత రోజుల్లో మేము చూసేవాళ్ళం, ముఖ్యంగా మనం ఇక్కడ మా సంగం డైరీలో బీపీటీ విత్తనాలు ఇచ్చేవాళ్ళు, ఎరువులు ఇచ్చేవాళ్ళు. రాను రాను ఏంటంటే ప్రభుత్వాలతో అనుసంధానం అనేది తగ్గిపోతా ఉన్న పరిస్థితులు. అందుకని ఏంటంటే మాకు మేముగా దీని మీద రైతులకు అవసరమైన విత్తనాలు తయారు చేయాలనేది పెట్టుకొని దాని మీద పరిశోధన అనేది ఒక రోజుతో జరిగేది కాదు. పరిశోధన ఒక నిరంతర ప్రక్రియ. మరి ఎంతో అనుభవం ఉన్న మన సత్యనారాయణ గారి నేతృత్వంలో వారి యొక్క టీం, ఇంకా మా దగ్గర ఉన్నారు మిగతా వాళ్ళు, వాళ్ళందరూ కూడా అత్యధిక ఉత్పత్తి కలిగిన దిగుబడినిచ్చే రకాలని మార్కెట్లోకి తీసుకురావడానికి మేము నిరంతరం కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేము లాస్ట్ టైం చిత్తూరు ఏరియాలో రుద్ర అనే ఒక వెరైటీని తీసుకొచ్చి రైతులకు ఇచ్చాం. అత్యధికమైన దిగుబడిని వారు సాధించడం జరిగింది. దాన్ని మరింత విస్తృతంగా, ఎందుకంటే చిత్తూరు జిల్లాలో కూడా మేము పాల సేకరణ చేస్తా ఉన్నాం కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న రైతుల యొక్క అవసరాలకు అనుగుణంగా టమోటాను కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో మొన్నే అక్కడున్న రైతుల్ని కలిసి మీటింగులు పెట్టి అవగాహన కలిగించి మొట్టమొదటిసారి ఆ ప్రాంతంలో కొంతమంది రైతుల్ని ముందుకు తీసుకొచ్చి వేయటం జరిగింది. అదేవిధంగా ఏదైతే మినువులు ఇందాక చెప్పారో ఎస్ఎస్ టూ అనే వెరైటీ, వీరా అనే వెరైటీ ఏదైతే ఉందో, ఇప్పుడే ఒక రవిశంకర్ గారని గోపువానిపాలెం వారు కూడా ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషం. మరి ఎవరైతే కొద్ది మందికి మేము ఇచ్చామో వారు అత్యధిక దిగుబడి వచ్చిందని చెప్పడం జరిగింది. ఎందుకంటే మా లక్ష్యం ఒకటే, మాకు దీనిలో ఈ విత్తనం దానిలో మాకు దీన్ని వ్యాపారంగా చూడటం అనేది మా లక్ష్యం కాదు, రైతుకి ఆదాయం పెంచడం అనేది మా లక్ష్యం. దానికి అనుగుణంగా మా యొక్క పరిశోధనలు ఉంటాయి. రైతులకి కావాల్సిన విత్తనాలు, ముఖ్యంగా రైతులు ఈ ప్రాంతంలో ఉన్న రైతుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, అలాగే చిక్కుడు సమ కూడా ఒక వెరైటీని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఇవే కాదు, మేము ఫాడర్ సీడ్లో కూడా కొత్త రకాలు తీసుకురావడానికి పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఫాడర్ అనేది ముఖ్యంగా పాడి పరిశ్రమకు అనుసంధానమైనది. గడ్డి పెంపకం అనేది కూడా దాన్ని అనుసంధానం చేసే విధంగా ఈ సీడ్ ప్రాజెక్ట్ కింద ఫాడర్ సీడ్, దాంతోపాటు వ్యవసాయ అనుబంధమైన విత్తనోత్పత్తిని సాధించే దిశగా sangam dairy మరి నాలుగు సంవత్సరాల క్రితం అడుగుపెట్టాం. ఈ రెండు కూడా ఇవాళ రైతులకి మార్కెట్లో లాస్ట్ టైం మేము బీపీటీని యూనివర్సిటీ దగ్గర తీసుకొని దాన్ని మేము మళ్ళీ తయారు చేసి రైతులకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇవాళ సర్టిఫైడ్ సీడు అలాగే ఫౌండేషన్ సీడ్ కూడా ఇవాళ రైతులకి ఎవరైతే రైతులు కోరుకుంటా ఉన్నారో మేము వారికి అందించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇది మేము కోరుకునేది ఒకటే, రైతు బాగుండాలంటే పాడి ఉండాలి, పంట ఉండాలి, ఈ రెండు రెండు కళ్ళు లాంటి రైతుకి. కాబట్టి రైతుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని sangam dairy అటు వ్యవసాయ పరంగా కావచ్చు, ఎందుకంటే ఇదేదో విత్తనం మాకు సంబంధం లేదని మేము అనుకోలేం మా పాలకవర్గం కానీ మేము కానీ, ఎందుకంటే మా పాడి ఉన్న వాళ్ళకి వ్యవసాయం కూడా ఉంటుంది. కాబట్టి పాడితో పాటు ఏ విధంగా మేము ఆదాయం కల్పించడానికి మేము పనిచేస్తా ఉన్నామో అలాగే వ్యవసాయం ద్వారా మెరుగైన విత్తనాలు మార్కెట్లో ఇవాళ మనం చూస్తూ ఉంటాం, సరైన విత్తనాలు లేకపోతే విత్తనాలు వేసిన తర్వాత పంట రాకుండా దానివల్ల రైతులు పంట నష్ట కల్ప కోల్పోయిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకని నాణ్యమైన విత్తనాలు మార్కెట్లోకి తీసుకురావటం, దాంతో పాటుగా ఏంటంటే ప్రైవేట్ కంపెనీలకి పోటీ ఉండాలి. ఏ విధంగా అయితే dairy రంగంలో మేము పోటీ ఉన్నామో ప్రైవేట్ డైరీస్కి, విత్తన రంగంలో కూడా మేము పోటీ ఉంటే దానివలన మెరుగైన ఫలితం రైతులకు చెందుద్ది. ఎందుకంటే పోటీ అనేది లేకపోతే ప్రైవేట్ కంపెనీలే ఉంటే గుత్తాధిపత్యం కనుక ఉంటే, మేము పాత రోజుల్లో చూసేవాళ్ళం బీటీ విత్తనాలు, అదొక గుత్తాధిపత్యం, దాని మీద చాలా పోరాటాలు జరిగినాయి, చాలా యుద్ధాలు జరిగినాయి. సీడ్ సీడ్ అనేది చాలా అవసరం రైతుకి. కాబట్టి గత రెండేళ్ల క్రితం కూడా చూసాం మనం, మిర్చి విత్తనాలు మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉందంటే అది పదిహేను వేలు, పదహారు వేలు, ఇరవై వేలు, నలభై నలభై వేలు కూడా అమ్మే పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే దీన్ని మార్కెట్లో సహకార రంగంలో ఉన్న వ్యవస్థ కూడా ఉంటే ఏంటంటే దానివలన పోటీ అనేది ఉంటుంది. అలాగే రైతుకి తక్కువ ధరకి మేలైన విత్తనాలు అందే అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి ఏంటంటే దాన్ని మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ sangam dairy ఆధ్వర్యంలో ఈ సీడ్ ప్రాజెక్ట్ని లాంచ్ చేసి విత్తనాలను మార్కెట్లో తీసుకొస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో దీన్ని మరింత ప్రోత్సహించే విధంగా మా పాలకవర్గం కూడా నిర్ణయాలు తీసుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా అన్ని విధాలుగా కూడా మేము పనిచేస్తాం. మా లక్ష్యం ఒకటే, అటు వ్యవసాయ పరంగా పాడి పరంగా రైతుకి ఆదాయం పెంచే దానిలో sangam dairy నిరంతరం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.